చెరుకు రసం తాగడానికి ఆగాం. చెరుకు రసానికి ఇక్కడ మన వైపు నూనె గానుగుల్ని పూర్వం ఎద్దులు తిప్పేవి. ఇక్కడ చెరుకు రసాన్ని ఎద్దులను ఉపయోగించుకుని చెరుకు రసం తీస్తున్నారు.
चल भागा भागा, चल इसको भागा, चल भाई पटाखे लेके जा, 25,000 सबको पिला, नेचुरल पिला, नेचुरल पूरा पूरा। हो गया, इतना जल्दी खत्म कैसे हो गया? दम नहीं खाना है।
ఈ చుట్టుపక్కల అన్నీ కూడా ఈ చెరుకు రసాన్ని ఈ విధంగానే ఆడుతున్నారు. ఈ దారిలో వచ్చేటప్పుడు ఇలాంటివి ఒక 10 గానుగులు చూసాం. ఇలా ఎద్దును ఉపయోగించి చెరుకు రసం తీయడం ఒక చాలా బాగుంది. కుమార్ గారు ఇలా చూడండి. ఓకే, హలో ఎదురావు. ఇలా మా మిత్రులు విజయనగరం చెందిన శ్రీనివాస్ గారు కూడా చెరుకు రసం తాగడానికి దిగారు కిందకి. టండా టండా ఫోర్స్ వ్యాన్లో దిగాం దీంట్లో. ఇక్కడ టైర్ల మీద కూర్చోబెట్టి ఉయ్యాలు ఊగుతున్నారు అందరూ.
फ्रेश करना जूस, फ्रेश फ्रेश।
టైర్ ఉయ్యాల్లో.
चलो बोलो जूस आपको।
చెరుకు తాగడానికి లోపలికి పెడుతున్నాం. అంతా కౌంటర్ పెట్టారు, కౌంటర్లో అందరూ తాగుతాం. చాలా బాగుంది. Master South Indian.